Malaysiaలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే రషింగ్ ఏరియాలో వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి, చూసుకుంటా వెళ్ళండి. ఎందుకంటే కావాలని ఫోన్ పడేసి డబ్బులు కట్టమని అడుగుతున్నారు. చాలా మందికి అలా జరిగింది కూడా. చాలా మంది అలా డబ్బులు లేవంటే చాకు చూపేస్తుండ్రు, నైఫ్ చూపించి డబ్బులు లేకపోతే పొడి చేస్తా అనుకుంటా కూడా చెప్పారు. అలా జరిగింది, చాలా మంది దగ్గర జరుగుతుంది ఇక్కడ ఆల్రెడీ. మా ఫ్రెండ్ నేపాల్ అతను, పాపం వాడు ఒక్కడే బక్కగా ఉంటాడు, షాపింగ్ అని వెళ్ళాడంట. సో అక్కడ ఏం జరిగిందంటే కావాలని ఫోన్ పడేసిండు, ఇలాగే సేమ్ సేమ్ ట్రిక్, కావాలని ఫోన్ పడేసి డబ్బులు ఇయ్యు, లేకపోతే రిపేర్ చేయించు, లేకపోతే నిన్ను చంపేస్తా అనుకుంటా బెదిరించారంట. నిన్ను చంపేస్తా అనుకుంటా బెదిరించారు. అప్పుడు ఏం చేశాడంటే వాడు, వాని దగ్గర డబ్బులు లేవు పాపం, డబ్బులు లేవు ఏం లేవు, పక్కనే ఉన్న ATMకి వెళ్ళి 300 డ్రా చేసి ఇచ్చేసి వచ్చేసిండట. చూసారా, చాలా ఘోరంగా స్కామింగ్ ఉంటుంది. ఎవరు కాదు, మొత్తం తమిళ వాళ్ళే ఉంటారు. ఈ కర్రెనా కొడుకులే అంత చేస్తారు, వేరే వాళ్ళు ఎవ్వరు ఉండరు ఇక్కడ. గ్యాంగ్స్టార్లు కానీ ఏందన్నా కానీ మొత్తం వాళ్ళే ఉంటారు, మొత్తం తమిళ వాళ్ళే. అట్లా ఉంటుంది.